తిరుపతి లడ్డు వ్యవహారంపై హిందూపురంలో హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన ర్యాలీలు నిర్వహించారు. పట్టణంలోని పొట్టి శ్రీరాములు విగ్రహం నుంచి భారీ ర్యాలీగా వచ్చి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. భక్తులు గోవింద నామస్మరణతో మార్మోగించారు. పట్టణంలోని ప్రముఖ పేట వెంకటరమణ స్వామి ఆలయాన్ని శుద్ధి చేసి 108 కొబ్బరికాయలను కొట్టి మొక్కుకున్నారు.
స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు ప్రసాదంలో తయారు చేయడంలో లడ్డు ప్రసాదం అపవిత్రం చేశారని గత వారం రోజులు మనం చూస్తున్నాం. దానికి సంబంధించి ఎవరైతే దోషులు ఉంటారో వారిని కఠినంగా శిక్షించాలని, తద్వారా కోట్లాది మంది హిందువుల మనోభావాలకు దెబ్బతినకుండా వారి యొక్క భావాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అట్లాగే తిరుమల శ్రీనివాసుని యొక్క చరిత్రను కూడా మనం అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు స్వామివారే కలియుగ ప్రత్యక్ష దైవంగా ఇక్కడ అవతరించారు. ఆయనకి అనేక రకాల నివేదన చేస్తున్నాం. అయితే అందులో ఆ నివేదనలో మొట్టమొదటిగా అందరూ పవిత్రంగా భావించిన లడ్డు ప్రసాదాన్ని మనం పవిత్రంగా భావిస్తాం. అట్లా లడ్డు ప్రసాదంలోనే ఈ రకంగా అవతరణ చేయడం మనందరికీ చాలా బాధాకరం. కాబట్టి ఆ దానికి ఎవరైతే పాల్పడ్డ దోషులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని మీ ద్వారా.